పాలు కావాలా, పళ్ళు కావాలా, పళ్ళు పాలతోటి పడుచు పిల్ల కావాలా.
ఫ్రీగా వస్తే రెండు కావాలి సార్.
మామిడి పండు మామిడి పండు తీయగున్నది, అది ఒత్తుకొని తింటాంటే మెత్తగున్నది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
పీరియడ్స్ వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు నువ్వు, ఆ పీరియడ్ స్టార్ లాగా. ఛీ.
దాంతో పోల్చోకాడు ఎరుపుగ్గాడు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అయితే ఏదో కష్టపడి హోటల్ మేనేజ్మెంట్ చేసి పక్క దేశం పోయి జాబ్ చేద్దాం, కొలువు చేద్దామని హోటల్ మేనేజ్మెంట్ లో జాయిన్ అయినా.
లంజా కొడుకు ఎవరు? ఈ లంజా కొడుకుని ఎవరు కూర్చోబెడితే అయి దెంగ కూర్చో.
జాయిన్ అయితే సరే అక్కడ ఒకడు నన్ను అన్నాడు, వానికి కొట్టిన చెంపకు పెట్టి. తర్వాత నాకే పోబుద్ధి కాల, నాకెందుకో ఇక ఆడ తిరగబుద్ధి కాల. ఫస్ట్ ఒక టీం అందరూ వర్క్ చేసినప్పుడు అక్కడ
వాడు నిన్ను కమిట్మెంట్ అడిగిందంటే వాడింత దిగజారినోడు అసలు.
అవునవును, నీలాంటి వాళ్ళని అడుగుతారు. మా
జై చెన్నకేశవ, జై చెన్నకేశవ. జై చెన్నకేశవ, జై చెన్నకేశవ.
అప్పుడు ఊరంతా నన్ను కొజ్జా కుమార్ అని పిలవడానికా మొహం మీద ఉమ్మేస్తారు.
పూల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం.
ఇదే ఇదే.